రైతులకు మరో గుడ్ న్యూస్ కేంద్రం నుండి అయితే రావడం జరిగింది. ఈసారి ఏకంగా ఖాతాలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయబోతుంది. అది ఏ తేదీ నుండి చేస్తుంది, ఎవరికి చేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. నేటికి దేశంలో కోట్లాది మంది రైతులు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అయితే అమలు చేస్తుంది. ఈ ప్రతిష్టాత్మక పథకం కింద భారత ప్రభుత్వం దేశంలోని పేద రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. ఈ ఆర్థిక సహాయం ఆరు వేల రూపాయలు ప్రతి ఏటా మూడు విడతల రూపంలో విడుదలైతే చేస్తున్నారు. ఒక్కో విడత కింద డీబీటీ ద్వారా నేరుగా రైతుల ఖాతాలకు రెండు వేల రూపాయలు అయితే పంపిస్తారు. ప్రతి వాయిదా నాలుగు నెలల వ్యవధిలో అయితే పంపబడుతుంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తం పదిహేడు వాయిదాలు విడుదలైతే అయ్యాయి. గత నెల జూన్ పద్దెనిమిదిన వారణాసిలో జరిగిన కిసాన్ సమ్మాన్ సమ్మేళనంలో ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ ఈ పథకం యొక్క పదిహేడవ విడతనైతే విడుదల చేశారు. పదిహేడవ విడత మొదలై నెల రోజులు దాటింది. అటువంటి పరిస్థితులలో ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలామంది రైతులు పద్దెనిమిదవ విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మీడియా నివేదికల ప్రకారం భారత ప్రభుత్వం ఇచ్చే ఆగస్టు నెలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క పద్దెనిమిదవ విడతను విడుదల చేయనున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను పొందేందుకు ఈ పథకంలో ఈ కేవైసీ, భూమి రికార్డుల వెరిఫికేషన్ను ప్రభుత్వం అయితే తప్పనిసరి చేసింది. మీరు ఈ రెండు అవసరమైన పనులను పూర్తి చేయకపోతే మీరు ఈ పథకం యొక్క ప్రయోజనాలను అయితే పొందలేరు. ఇది ఇలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ద్వారా పదిహేను వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయనైతే ఉంది. ఈ వానాకాలం సీజన్ నుంచి దీనినైతే అమలు చేయనున్నట్లు మన ప్రభుత్వంలో ఉన్న అధికారులు అయితే చెప్తున్నారు. ఒక ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే అంటున్నారు. అదేవిధంగా వీటితో పాటు అక్టోబర్ నెలలో పీఎం కిసాన్ డబ్బులు కూడా రెండు వేల రూపాయలు కూడా జమ అయితే అవుతాయి. వివిధ కారణాల ద్వారా పెండింగ్ దాఫా డబ్బులు జమ కాని వారు ఈ కేవైసీ పూర్తి చేస్తే ఆ డబ్బులు కూడా జమ కానున్నాయి. అంటే గత రెండు దాఫాలుగా జమ కాని వారికి అక్టోబర్ విడతలో కలిపి ఆరు వేలు, రైతు భరోసా నుంచి ఏడు వేల ఐదు వందలతో కలిపి మొత్తంగా రైతుల ఖాతాలో పదమూడు వేల ఐదు వందలు అయితే జమ కానున్నాయి కానున్నాయని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా ఈ కేవైసీ పూర్తి చేయని వారు ఉంటే త్వరగా పూర్తి చేసుకున్నట్లయితే వారికి ఈ పిఎం కిసాన్కు సంబంధించిన రెండు వేల రూపాయలు, అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఆ Rythu Bharosa కింద ఇవ్వబోతున్న పదిహేను వేల రూపాయలు, అంటే ఎకరాకు పదిహేను వేలు అంటే మా వానాకాలం సీజన్కి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ ఖాతాలో అయితే జమ కానున్నాయి. వాటి కోసం ఈ కేవైసీ పూర్తి చేస్తేనే ఈ అమౌంట్ అనేది మీ ఖాతాలో క్రెడిట్ అవుతుందని అయితే చెప్తున్నారు. సో అదైతే కంపల్సరీ చెక్ చేసుకోండి. ఓకే అండి, ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.